నా ఇష్టం అనే మాట ఇంట్లో చెల్లుబాటు అయిద్దేమో కానీ దేవుని దగ్గర చెల్లుబాటు. నేను ఇలాగే తింటాను, నేను ఇలాగే మాట్లాడతాను, నా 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 స్టైల్ ఇంతే అమ్మా ఎలా అంటారు, నా స్టైలు మార్చుకోను, ఏమనుకుంటున్నా నా గురించి, ఇలాగే మాట్లాడతా, ఇలాగే తింటా, ఇలాగే కూర్చుంటా అనేవాళ్ళు లేరా? ఉన్నారు. ఎన్నిసార్లు చెప్పినా కూడా వారు మొండిగా, మూర్ఖత్వంగా, తిరుగుబాటు చేసేవారిగా తమ ప్రవర్తన, మాట, జీవితం మార్చుకోరు. కానీ దేవుడు అన్నాడు, యేసు రక్తంతో కడగబడిన తర్వాత, యేసు వాక్యం విన్న తర్వాత నీ జీవితం అంటూ ఏది నీ సొంతము కాదు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహములతో దేవుణ్ణి మహిమపరచండి అనే మాట. అంటే కరెక్ట్గా సూటబుల్ మాట చెప్తే బాగుంటుంది. మహిమపరచండి కదా. ఎవరి ద్వారా కొనబడ్డాం? యేసు రక్తం ద్వారా కొనబడ్డాం. విలువ పెట్టి, విలువైన రక్తం ద్వారా, ప్రశస్తమైన పరిశుద్ధ రక్తం ద్వారా మనం కడగబడ్డాము, కొనబడ్డాం. ఇక మీరు మీ సొత్తు చెప్పండి, మీరు మీ సొత్తు కారు. ఇక ఆయన్ని కూడా అన్నీ ఆడే గైడెన్స్ ఇస్తూ ఉంటాడు. ఆయనే మన గైడు, ఆయనే ఉపాధ్యాయుడు, ఆయనే నాయకుడు, ఆయనే నావికుడు, ఆయనే బోధకుడు, ఆయనే స్నేహితుడు. మన నిర్దేశము, మార్గము సమస్తము ఆయన ఏది చెప్తే ఇక అంతే. ఆయన.